ఇందాకన్నట్లుగా ఇవాళ కమలాలహారము అని అన్నారు.
చూడండి, అందరూ చూస్తున్నారో లేదో కానీ నేను పనులు చేసుకుంటానే ఇలాంటి మంచి మంచి మా వారు ఉన్నప్పటి నుంచి చూసేదాన్ని.
విశ్వావసునామ సంవత్సరంలో ఈ బ్రహ్మోత్సవం పూర్తిగా ఒక కలికితురాయిగా నిలిచిపోతుందా అనుకోవాలి.
అటు వంట చేస్తా, అటు టిఫిన్ చేస్తా, మంచినీళ్ళు పట్టుకుంటా మా వారు చూస్తా కేకేసేసేవారు, అదిగో అది వస్తున్నది, ఇది వస్తున్నది అని దేవుడి.
ఎట్లానండి అంటే ఆ తల్లి పద్మ సరోవరంలో నుండి ఎప్పుడైతే పూర్తిగా పైకి మనకు దర్శనమిచ్చిందో, శ్రీనివాసుడికి దర్శనమిచ్చిందో, అప్పుడు కల్హారమాలాం ఉన్ముచ్య విష్ణోః కంఠే సమర్ప్య చ.
అప్పుడు వారానికి ఒకసారి మంచి మంచివి వచ్చి ఇప్పుడు రోజు వస్తున్నాయి అనుకోండి. ఈ భక్తి టీవీ వాళ్ళకే, నరేంద్ర చౌదరి గారికి వాళ్ళకి కూడా నమస్కారాలు చెప్పుకుంటూ కోటి నమస్కారాలే చెప్పుకోవాలన్నట్టు వాళ్ళకి నమస్కారాలు చెప్పుకుంటూ ముందు మా అలాంటి వాళ్ళు మేము వెళ్ళలేం కదా, అక్కడికి వెళ్ళలేం కదా, వెళ్ళినా డబ్బులు ఉండి వెళ్ళినా, కార్లు వేసుకెళ్ళినా, హోదా ఉండి వెళ్ళినా అంత అవకాశం అక్కడ తిరగలేము.
అంటే తన మెడలో అలంకరించుకున్నటువంటి ఆ ఎర్ర కలువ పూల దండ ఏదైతే ఉందో ఆ దండని నారాయణుడి యొక్క మెడలో అప్పుడు వేసిందిట. అప్పటి నుంచి అనుకున్నట్ట నారాయణుడు, మళ్ళా ఈ తల్లికి నేను పూర్తిగా బంగారానికి నేను ఇచ్చేయాలి అని చెప్పి అనుకున్నట్ట.
అందువల్ల మన ఇంట్లో మన పనులు చేసుకుంటా, మన ఇంట్లో మన పనులు చేసుకుంటా చూపించున్నారంటే వాళ్ళకు ఒక నమస్కారాలు, కోటి నమస్కారాలే చెప్పాలి ఆ భక్తి టీవీ వాళ్ళకి, నా టీవీ నరేంద్ర చౌదరి రమ వాళ్ళకి,
బహుశా అందువలన కాబోలేమో ఈ సంవత్సరంలో ఆయన మళ్ళీ కలువహారాన్ని తయారు చేయించి తల్లికి మళ్ళీ సమర్పిస్తూ ఉన్నాడు. కాబట్టి ఎప్పటికైనా ఇచ్చి పుచ్చుకోవటంలో వారు కూడా అంత సక్రమంగా ఉన్నారు అంటే మనం కూడా ఇచ్చి పుచ్చుకునేటువంటి వ్యవహారంలో జీవితంలో చాలా జాగ్రత్త వహించాలి.
వాళ్ళ పాపకి. అదే అలా నేను ఇంత బాగా చూస్తున్నానంటే భక్తి టీవీ వల్లే కదా, అంత దగ్గరగా చూస్తున్నాను.
కాబట్టి అటువంటి కార్యక్రమం వైభవంగా జరుగుతూ ఉన్నది. ఇక్కడ ఆందోళిక అని అంటారు ఈ పల్లకిని.
మా తిరుపతి వెళ్ళినట్టే ఉంది నాకు, తిరుపతిలోనే ఉన్నాం అనుకుంటూ నేను వెంకటేశ్వర స్వామికి పద్మావతి కళ్యాణంకి నా ఆత్మ ఆనంద పుష్పాలతోటి నా మనసే మాలలుగా, పెద్ద పెద్ద మాలలుగా నా మనసు మాలలుగా చేసి నా ఆత్మ ఆనంద పుష్పాలుగా చేసి ఇక్కడి నుంచే సమర్పించుకున్నాను.
ఏమాత్రము ఆందోళన చెందకుండా ఆందోళికలో అధిరోహించి ఆ తల్లి ఇక్కడ దర్శనమిస్తుంది. అంతరంగముగా కాకుండా అంతేరంగముగా జరుగుతూ ఉన్నది అక్కడ సారే కార్యక్రమం. కాబట్టి ఇటువంటి భవ్యమైనటువంటి సారే కార్యక్రమం, ఇటు పక్కన పల్లకి ఉత్సవాన్ని కూడా వీక్షించి మనమంతా తరిద్దాం.
నమో వెంకటేశ్వరాయ నమ, ఓ నమో వెంకటేశ్వరాయ నమ, ఓ నమో వెంకటేశ్వరాయ నమ, ఓం శ్రీ వెంకటేశ్వర పరబ్రహ్మణాయ నమ, గోవిందా పరబ్రహ్మణాయ, శ్రీనివాస పరబ్రహ్మణాయ, శ్రీ వాసుదేవ పరబ్రహ్మ, శ్రీ నారాయణ పరబ్రహ్మణాయ నమ.
స్వస్వాధికారాన్ సంప్రాపుః దేవదానవయోగినః శ్రియా సమేతో భగవాన్ కృతార్థ కమలాపతి అన్నట్లుగా ఆయన ఆ అమ్మవారిని పద్మ సరోవరం నుండి ఉద్భవించినటువంటి ఆ తల్లిని మనసారా ఒక్కసారి పరిష్వంగం చేసుకొని కౌగలించుకొని అక్కడకు విచ్చేసినటువంటి బ్రహ్మాది దేవతలందరినీ కూడా ఆమె ప్రసన్న వీక్షణములతో అనుగ్రహిస్తూ ఉండగా ఆ స్వస్థానమైనటువంటి విష్ణుమూర్తి యొక్క వక్షస్థలంలో మళ్ళా తాను అలంకారంగా నిలిచింది.
ఓం గోవిందా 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 అనుకుంటూ నా ఆత్మ నన్ను నీలో ఎప్పుడు కలుపుకుంటావో తండ్రి, గమ్ముని ఎప్పుడు కలుపుకుంటావో నీలో కలుపుకునేలా నన్ను భక్తి మార్గంలో నడిపించు తండ్రి అనుకుంటూ ఓం సర్వేనా సుఖినో భవంతు, సర్వేనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
అప్పుడు కానీ స్వస్థతను పొందలా స్వామివారు. అప్పటి వరకు కూడా 12 సంవత్సరాల పాటు తపస్సు చేసి చేసి ఆయన ఇప్పటికి అనుగ్రహించావమ్మా అని అనుకున్నాడు అనమాట.
మంగళం, నిత్యమంగళం, ఆరోగ్య మంగళం, ఆనంద మంగళం అనుకుంటూ ఆనందలయానికి ఆనంద
ఆయన కూడా అనుకోని తూర్య ఘోషేణ మహతా కృత్స్నం ఆపూరితం జగత్ తేన ఘోషేణ విజ్ఞాయ.
బాష్పాలతోటి నన్ను నిన్ను కొలుసుకుంటూ ఇంకా నీలో కలుపుకోనాయనా అనుకుంటూ నమస్కారాలు, శతకోటి నమస్కారాలు.